అంటే మీరు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు? మీ పోటీపై ఏమైనా డిస్కషన్ వచ్చిందా?
చాలాసేపు మాట్లాడా, చాలా విషయాలు
మీ పోటీపై ఏమైనా డిస్కషన్ వచ్చిందా?
ముందే నేను చెప్పేసాక నువ్వు అడుగుతావని ఎంపీయా ఎమ్మెల్యేయా అని.
అంటే ఆయన ఆయన పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు?
నలభై ఎనిమిది గంటలు వెయిట్ చేయండి, ఇన్నాళ్ళు వెయిట్ చేసాం, నలభై ఎనిమిది గంటలు వెయిట్ చేయండి. నాకు ఎవరో లేరని మొన్నటిదాకా సాక్షివాడు జగన్మోహన్ రెడ్డి కూశారు. నాకు ఇప్పుడు తెలుగుదేశం కొంతమంది జన సైనికులు ఉన్నారు, నాకు ఇంకేంటి భయం? నేను ప్రజాక్షేత్రంలో చట్టసభల్లో ఉంటా, లోక్సభ, శాసనసభ, another forty eight.
Very good, very good.
Sir, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడించడానికి అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తారు.
ఎంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా అరవై ఐదు వేల పైగా మెజారిటీతో ఆయన నెగ్గుతారు, అది ఖాయం. ఎన్ని ప్రయత్నాలు చేసినా జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇక్కడ బస్సు వేసుకుని ఇక్కడ కూర్చున్నా అరవై ఐదు వేలు మినిమము, ఆ పైన మీ అందరూ సహకారం.
గోదావరి జిల్లాలకి ఉంటుంది అనేది చిన్న చర్చ నడుస్తుంది, వాస్తవం అంటారు? అంటే మీది లోక్సభ శాసనసభ పక్కన పెడితే గోదావరి జిల్లాలో మళ్ళీ ఏదైనా రీప్లేస్మెంట్ జరిగే ఆలోచనలో ఉన్నట్టుగా చిన్న చర్చ జరుగుతుంది, ఎంతవరకు వాస్తవం?
చిన్న చర్చ నువ్వు అంటాం కరెక్ట్ కాదు, పెద్ద చర్చ జరుగుతుంది. డెఫినెట్గా ఆ మార్పు జరుగుతుంది. ఇవాళ ఒకరిని లేపేశారు కదా, కొల్లి రఘురామరెడ్డి, అన్ని కేసులు చంద్రబాబు నాయుడు గారి మీద నానా దొంగ కేసులు పెట్టాడు. అతను అస్సాం పంపడం జరిగింది. వీళ్ళు కూడా లేపుతారు, టైం కొంచెం ఓర్పు.
హెరిటేజ్ పత్రాన్ని సిఐడి అధికారులు దగ్ధం చేశారు. దీని మీద ఏం కామెంట్ చేస్తారు సిఐడి అధికారులు?
కామెంట్ ఏముంది, మొత్తం నెటిజన్లు అందరూ కామెంట్ చేస్తూనే ఉన్నారు. పోలీసు వాడు పనికి మాలిన ఎక్స్క్యూజ్ చెప్పాడు. ఏంటి పోలీసు వాడు చెప్పింది? మేము కొన్ని జెరాక్స్లు సరిగ్గా రాకపోతే రాని తగలేడుతూ ఉన్నారు. ఓన్లీ హెరిటేజ్ కాగితాలే జెరాక్స్లు సరిగ్గా రాలేదా? ఏదో చంటి పిల్లోడు చెప్పినట్టు చెప్తున్నారు. వాళ్ళందరూ పాపులు శిక్షించబడుదురు.
సార్, పొ- పొత్తులో భాగంగా చాలా మంది సీనియర్లకి టికెట్ ఆశించి టికెట్ రాలేదు. అందులో అనపర్తి ఇంకా ఆయన పోరాటం చేస్తా ఉన్నారు, బీజేపీని రీప్లేస్ చేయండి నాకు టికెట్ ఇవ్వండి. అందులో మీరు ఉన్నారు, ఇంకా చాలా మంది సీనియర్లు ఉన్నారు. అంటే ఇది ఏ రకంగా?
మా అందరికీ ఒకసారి న్యాయం జరుగుతుంది అనుకుంటున్నాను.
Mike mike
Thank you Kalyan గారు వచ్చేస్తున్నారు.
mike mike.
అసెంబ్లీకి వెళ్ళి పొట్టోడ కూర్చోరా అంటారా?